గత 4 రోజులుగా విస్తారంగా కురుస్తున్న వర్షాలతో మంగళగిరి గండాలయపేటలోని ఎస్టీ కాలనీ వాసులు జీవనోపాధిని కోల్పోవటమే కాకుండా వంట చేసుకోవటానికి ఆధారపడిన కట్టెపుల్లలు తదితర సామగ్రి పూర్తిగా తడిచిపోయాయి. దీంతో స్థానిక నాయకుల ద్వారా విషయాలను తెలుసుకున్న మంత్రి, స్థానిక ఎమ్మెల్యే నారా లోకేష్ స్థానిక టీడీపీ నాయకుల ద్వారా వారికి భోజన ప్యాకెట్లను అందజేయించారు. గండాలయపేట ఎస్టీ కాలనీలో 200 మందికి శనివారం రాత్రి భోజనం ప్యాకెట్లను టీడీపీ నాయకులు అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గోవాడ దుర్గారావు, నల్లగొర్ల శివరామకృష్ణ, బాపనపల్లి వాసు, వాకా మాధవరావు, జొన్నాదుల బాలకృష్ణ, సారమేకల గంగాధరరావు, పి గంగా, పి నాగరాజు, దాసరి సూరిబాబు తదితరులు పాల్గొన్నారు. వర్షాలతో ఇబ్బంది పడుతున్న ఎస్టీ కాలనీ వాసులు నారా లోకేష్కు ధన్యవాదాలు తెలియజేశారు.
మాది 4వ వార్డు గండాలయపేట. పైన వర్షం పడి 4 రోజుల నుంచి పిల్ల పీచు అందరూ భోజనానికి పుల్లలు తడిసి బత్యాలు లేక భోజనానికి ఇబ్బంది పడతా అల్లాడుతున్నారని చెప్పి మేము లోకేష్ బాబు గారు తరపు వాళ్ళకి తెలియపరిచాము. వాళ్ళు మాకు భోజనం సాయం చేయటానికి వచ్చారు. మాకు అందరు మా వాళ్ళకి అందరికీ భోజనం సహాయం చేస్తున్నారు. లోకేష్ బాబుకి ధన్యవాదాలు.
మాది మంగళగిరి 4వ వార్డు గండాలయపేట స్వామి. మేము ఎస్టీ కాలనీను. 4 రోజులు వర్షాలు పడుతున్నాయి. వర్షాలు పడినందుకు మేము మా వాళ్ళు ఎటు వెళ్తానికి లేదు, పని పాట చేసుకుంటానికి లేదు. నారా లోకేష్ బాబు గారు మాకు భోజనం ఏర్పాటు చేశారు. ధన్యవాదాలు.
లోకేష్ గారు వర్షాలు పడుతున్నాయి కదా, కొద్ది భోజనం సాయం చేశారు మాకు. కొంత ఉండే వాళ్ళకి లేని వాళ్ళకి కొంచెం ఏదో ఇబ్బందిగా ఉందని చెప్పని మేము అడిగాము. అడిగేసరికి తెచ్చి పెట్టారయ్యా మాకు. మీకు వందనాలు స్వామి.